వాడు ఓంకారాన్ని వచ్చిన వారు దేవుడు ఎలా అవుతాడు? ఎందుకని ఈ విధంగా మన బ్రాహ్మణులు కూడా తప్పు మీద తప్పు చేస్తున్నారు? ఈరోజు మార్పు ఎవరు ఎవరు రావాలంటే మన బ్రాహ్మణులు విగ్రహ చేస్తున్నారు. ఫకీర్ బాబాల గురించి వాళ్ళు విగ్రహ చేస్తున్నారు, వాళ్ళే పూజిస్తున్నారు. వాళ్ళు విగ్రహ చేయకుండా పూజించకుండా ధర్నాలను స్ట్రైకులు చేసి మీటింగ్ పెట్టుకొని మనం చేయకూడదు అనే ఒక ఒక మహా మహా సంకల్పంతో ముందుకెళ్ళిపోతే ఈ పకీర్గాన్ని పూజించేది ఆగిపోతుంది కదా.
అదే మన హిందూ మతంలో అందరిని ఆదరించాలనే ఒక ధర్మాన్ని పట్టుకొని మనం పట్టించుకోకుండా ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు నడుస్తా ఉంది.
అతను దేవుడు కాదు కదా, కాదు కదా స్వామి.
కాదు,
మనకు త్రేతాయుగము త్రేతాయుగము ద్వాపరయుగము కలియుగము శ్రీమన్నారాయణే కదా స్వామి, సాక్షాత్ శ్రీ శ్రీకృష్ణ భగవానుడే కదా, భగవద్గీతే కదా. ఇది ఎందుకు ఇది మర్చిపోయారు?
కలియుగ ధర్మం మరి కలి మూలం మర్చిపోతా ఉన్న అంతా సంపాదన వ్యామోహంలో పడిపోయి దీనికోసం పరుగులు సంపాదన కోసం తయారైంది.
చాలా సంతోషం స్వామి. అంటే
పశ్చిమ బెంగాల్లోని నవద్వీప్ దా నవద్వీప్ ధాములో ఇస్కాన్ మూల పురుషుడైన గౌరాంగ చైతన్య ప్రభు పుట్టిన స్థానంలో ఆరు వందల సంవత్సరాల నుంచి రాత్రి మూడు భగవన్నామం జరుగుతుంది. తర్వాత కేరళలో జరుగుతుంది, బృందావనంలో జరుగుతుంది, ఆంధ్ర తెలుగు రాష్ట్ర తెలంగాణలో ఇనమడుగులో జరుగుతుంది రాత్రి మూడు భగవన్నామం.
రాత్రి భగవన్నామం దీని
హరే హరే రామనామం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామము ఈ నెల్లూరు జిల్లా ఇనమడుగు కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఇది ఇనమడుగులోనే జరుగుతుంది.
స్వామి
Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna Krishna Hare Rama Hare Rama Rama Rama.
Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
అద్భుతం, మహా అద్భుతం. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇనమడుగు గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ ఒక ఆశ్రమం మనము దర్శించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, అఖండమైన జ్యోతి వెలుగుతుంది. దివ్య స్వరూపం, మరోపక్క అమ్మవారు దివ్య స్వరూపం అద్భుతం, మహా అద్భుతం మహాశివలింగం. అదేవిధంగా మనం చూస్తున్నాం కదా, అమ్మవారు పక్కనే పరబ్రహ్మ స్వరూపం, జ్యోతి జ్యోతి పరబ్రహ్మ స్వరూపం, మరో పక్క అమ్మవారి పక్కనే పరమాత్ముడు పరమేశ్వరుడు, మరో పక్క విఘ్న విఘ్నేశ్వరుడు మహా మహానంది, మరో పక్క శ్రీకృష్ణ భగవానుడు, మరో పక్క సీత రామ లక్ష్మణ, మరో పక్క ఇక్కడ గురువు గారు ఉన్నారు. ఇక్కడ ఈ ఆశ్రమం చరిత్ర ఏంటో మనకు రెండు నిమిషాలు మనం తెలుసుకుందాం. స్వామి, నా పేరు కుంకు బాలాజీ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ధర్మపీఠ సేవకుని, స్వయం సేవకు స్వయం సేవకుని తెలుగు రాష్ట్రాలు ఉంటాను. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మాత్రమే ఉంటుంది, ఓన్లీ సనాతన ధర్మం గురించి మాత్రమే ఉంటుంది. ప్రజలకు ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడనేది ఎక్కడెక్కడ ప్రాంతాలు మనం తిరుగుతూ ఆ ప్రదేశాలను, అదేవిధంగా ధర్మరక్షణ, సనాతన ధర్మం గొప్పదనం గురించి మన యావత్తు హిందూ సమాజానికి తెలియపరచాలనేది మన సొంత యూట్యూబ్ ఛానల్ ఇది. స్వామి, ఏంటి చరిత్ర ఏంటి?
హరే హరే కృష్ణ. ఇది నెల్లూరు జిల్లా ఇనమడుగు, కోవూరు మండలం ఇనమడుగు గ్రామము. ఇక్కడ శ్రీ రామకృష్ణానంద ఆశ్రమం అనేది ఏర్పాటు జరిగింది. ఇది దాదాపు ఎనభై సంవత్సరాల నుంచి ఆశ్రమం నడుపుతూ ఉంది. ఇక్కడ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రాత్రిమూళ్ళు హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఆ నామం పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు రాత్రింబౌళ్ళు జరుగుతూ ఉంది. అది ఇక్కడ ఇక్కడ విశేషం. ఈ హరే రామ నామము అఖండ జ్యోతి రాత్రిములు అరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ అఖండంగా జరుగుతూ ఉంది. అది ఇక్కడ పూజ్య గురుదేవులు దిగంబర భగవాన్ రామకృష్ణానంద స్వామివారు ఆయన ఏర్పాటు గావించిన పంతొమ్మిది వందల అరవైలో ఇక్కడ.
స్వామి, ఆ స్వామి గారు ఎక్కడ తపస్సు చేశారు? ఇక్కడికే వచ్చి ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇంతకుముందు ఎక్కడ ఉన్నారు?
ఆ స్వామివారిది కృష్ణా జిల్లా దగ్గర కొర్నిపాడు. ఆయన జంజాల జంజాల వారు వారు ఆయన ఇక్కడ దాదాపు ఒక ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో పరంపదించినారు. ఆయన నలభై సంవత్సరాల దిగంబరత్వం, నగ నలభై సంవత్సరాల మౌని, నలభై సంవత్సరాల ఏకాంతము, నలభై సంవత్సరాలు కేవలం ఆవు పాల మీదనే జీవించి ఉన్నారు. ఆయన విధానం అంటే కలియుగంలో ఎన్ని సాధనలు ఏ సాధనలు మానవులు చేయలేరు, భగవన్నామ సంకీర్తన ఒక్కటే మోక్ష మోక్షానికి మార్గం అనే విధంగా దీన్ని ఇక్కడ రాత్రిమూడు భగవన్నామం జరిపించి లోక కళ్యాణార్థంగా దీన్ని ఏర్పాటు గావించినారు. ఇక్కడ
భగవన్నామం సంకీర్తన అంటే ఎట్లా, ఏ విధంగా స్వామి?
ఇది కలియుగంలో ముందు మనకి తరించాలంటే మార్గం ఇది నారదుడు బ్రహ్మదేవుని అడిగినాడు. ఏమని అడిగి, తండ్రి కలియుగంలో మానసులు వాళ్ళకి అన్ని శక్తి సామర్థ్యాలు చాలా తక్కువ, వాళ్ళు తరించాలి ఎట్లా మార్గం అని అడిగితే, అందుకు నాయన కలియుగంలో ముందు కృతయుగంలో శ్రీహరిగా, త్రేతాయుగంలో రామచంద్ర ప్రభువుగా, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మగా స్వామి నిర్గుణ బ్రహ్మ సగుణాకారంగా వచ్చింది. కాబట్టి కలియుగంలో అవతారం లేదు. ముందు యుగాల్లో స్వామి వచ్చిన సగుణ నిర్గుణ బ్రహ్మ సగుణ సగుణాకారంగా వచ్చింది కాబట్టి ఆ రూపం యొక్క నామమే కలియుగంలో స్మరిస్తే మోక్షానికి మార్గం, మోక్షం వస్తుందనే విధానం కలిసంతరణోపనిషత్తులో చెప్పుంది. కాబట్టి దాని ప్రకారంగా ఇక్కడ రాత్రింబోళ్ళు భగవన్నామం ఏర్పాటు చేయడం జరిగింది.
స్వామి ఇక్కడ.